అనేక మందితో నేను అనేక సార్లు చెప్తూ ఉంటాను, పుస్తకాలు రెండు రకాలు. ఒకటి కథల పుస్తకాలు, రెండు పర్సనాలిటీ డెవలప్మెంట్ పుస్తకాలు. వీటిల్లో కూడాను బుక్ మొత్తం చదివితే ఒక ఎసెన్స్. అయితే కొన్ని ప్రాక్టీస్ పుస్తకాలు అంటే పుస్తకం అది చదివి వదిలేసేది కాక దాని మీద కొంచెం శ్రద్ధ పెట్టి దాంట్లో చెప్పిన విషయాల్ని మనం ప్రాక్టీస్ చేయాల్సినవి. ఫర్ ఎగ్జాంపుల్, బైబిల్లో కొన్ని మాటలు చెప్పారనుకోండి, అది మనం జీవితంలో ప్రాక్టీస్ చేయాలి. అలా భగవద్గీత చెప్పారనుకోండి, భగవద్గీతలో కొన్ని టాపిక్స్ వాడు చెప్పిన విధానాన్ని మనం ప్రాక్టీస్ చేయాలి. అంతే తప్ప ఊరికనే చదివి వదిలేస్తే బండి నడిచేది కాదు. ఇట్లా వీటిల్లో నన్ను అత్యంత ప్రభావితం చేసిన simple book Silva mind control method అనేది. ఈయన మహానుభావుడు టెక్సాస్లో పుట్టి మానవాళి కోసం ఎంతో శ్రమ చేశారు. ఆయన చేసిన విధానాలన్నింటినీ క్రోడీకరించి ఒక 48 గంటల క్లాస్ని కుదించి ఓ చిన్న పుస్తకంగా వేశారు. ముందర ఒక పుస్తకం వేశారు, అది ఇంకా అందరికీ రీచ్ కావట్లేదని how to get help from your other side అనే పేరుతో ఒక చిన్న బుక్ రాశారు. అది ఒక 20 డే ప్రాక్టీస్ బుక్గా రాశారు. తర్వాత అది కూడా ఎక్కట్లేదని ప్రతి వాళ్ళకి you the healer అని 40 రోజుల ప్రోగ్రామ్ కింద రాశారు, హెల్త్ కాన్సన్ట్రేట్ చేస్తూ. అట్లాగే స్పోర్ట్స్ కాన్సన్ట్రేట్ చేస్తూ 40 రోజుల ప్రోగ్రామ్ ఒకటి రాశారు. అట్లాగే బిజినెస్ మేనేజర్స్కి రాశారు. సో దీంట్లో బేసిక్గా ఏమిటంటే ఆయన చెప్పింది సింపుల్గా 100 నుంచి 1 వరకు కొన్ని రోజులు కౌంట్ డౌన్ చేయండి. కౌంట్ డౌన్ చేసే కొద్దీ నా మైండ్ రిలాక్స్ అవుతుందని అనుకోండి అని కొన్ని రోజులు అయిన తర్వాత పైనుంచి ప్రతి పార్టు రిలాక్స్ అవుతుంది అనుకోండి, కండరాలన్నీ రిలాక్స్ చేయటం. ఎందుకంటే మైండ్ రిలాక్స్ కావాలంటే ముందు బాడీ రిలాక్స్ కావాలి. బాడీ ఎప్పుడైతే రిలాక్స్ అయిందో మైండ్ కూడా రిలాక్స్ అవుతుంది. ఈ ప్రిన్సిపల్ తోటి పైనుంచి ఒక్కొక్క అవయవము రిలాక్స్ చేసుకుంటూ రండి. 3 థర్డ్ స్టెప్, ఈ 4-5 రోజులు పోయిన తర్వాత నువ్వు ఒక చాలా హాయిగా నీకు ఎక్కడ ఉంటే అనిపిస్తుందో, ఏవి ఆలోచిస్తా అనిపిస్తుందో అలాంటి చోట్లకి వెళ్ళి నువ్వు you experience the peace in it. ఇది అయిన తర్వాత నీకేం కావాలనుకున్నావో అది అడుగు. నేచర్ని, లేకపోతే ఆ సూపర్ నేచర్ని, నువ్వు భగవంతుడు అనుకుంటే భగవంతుడు, లేకపోతే సూపర్ న్యాచురల్ ఫోర్స్ అనుకుంటే సూపర్ న్యాచురల్ ఫోర్స్, దాన్ని ఎందుకు ఏది కావాలనుకుంటే అది అడుగు. అడిగి అది జరిగినట్టుగా ఊహించుకుని ఇక మళ్ళీ ప్రతిదానికి ఫిక్స్డ్గా ఒకటే ప్యాటర్న్, 1 నుంచి 5 వరకు నేను లెక్క పెట్టుకుంటే మామూలు స్థితిలోకి వస్తాను. ఇది ఎందుకయ్యా అంటే బయట మనం ఎక్కడో ఇలా కూర్చున్నాం అనుకోండి, కూర్చుని పూర్తిగా మెడిటేటివ్ స్టేట్లోకి వెళ్ళిపోయి పని మర్చిపోయి కూర్చున్నాం అనుకోండి, అవతల వాడికి ఇబ్బంది, మనకి ఇబ్బంది. అందుకని ప్రతిసారి కౌంట్ తగ్గే కొద్దీ మనం రిలాక్సేషన్లోకి వెళ్తాం. చివరికి అయిపోయినాక 1, 2, 3, 4, 5, 5 చెప్పగానే నేను మళ్ళీ మామూలు స్థితిలోకి వస్తాను, మామూలు ప్రపంచంలోకి వస్తాను అని చెప్పి అనుకుని మామూలు స్థితిలోకి వచ్చేయటం. ఇంకా డీప్గా రిలాక్సేషన్లోకి వెళ్ళిపోతుంటే ఒక్కొక్కసారి 3 దగ్గరే మళ్ళీ ఒకసారి మనకు మనమే సెల్ఫ్ అఫర్మేషన్, 5 చెప్పగానే నేను మామూలు స్థితిలోకి వచ్చేస్తాను. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే, ఒక వైద్యుడిగా నేను అనేకసార్లు అనుభవించింది చాలా ప్రాబ్లమ్స్కి సరైన సొల్యూషన్ రాక, సైకోసోమాటిక్ ప్రాబ్లమ్స్ కానీ దాని ప్రభావం వల్ల బాడీ మీద పడ్డ ప్రాబ్లమ్స్ కానీ. దీంట్లో ఈ you the healer అనే పుస్తకంలో ఆయన చాలా పారానార్మల్ హీలింగ్స్ గురించి డిస్కస్ చేశారు. చాలా స్టోరీస్ అంటే నిజంగా జరిగిన ఈవెంట్స్ అన్ని మెన్షన్ చేసుకుంటూ వెళ్ళారు. ఇది మీకు దొరికితే మీరు ఖచ్చితంగా చదవటం కంటే యాక్చువల్గా ఇప్పుడు ఆన్లైన్లో కొన్ని ప్రాక్టీస్ సెషన్స్ కూడా దొరుకుతున్నాయి. కొంతమంది దీన్ని ఒక కోర్సుగా కూడాను రన్ చేస్తున్నారు. ఇలాంటి వాటిల్లో దేంట్లోనన్నా చేరి మీరు దాని బెనిఫిట్స్ని పొందుతారు. దీన్ని మన దీనికి మాడిఫై చేసి ఒక పుస్తకంగా తీసుకొద్దామని చెప్పి నాకు ఒక ఆలోచన ఉంది. దీన్ని కొన్ని రోజుల్లో దాన్ని I will try to pen it down, అంటే రాసి జనబాహుళ్యానికి అందుబాటులోకి తెచ్చే ప్రయత్నం చేద్దాం అనుకుంటున్నాను. Thank you.